హాయ్ అండి అందరికీ, welcome to my channel Adwith all in one. Friends, ఇదైతే ఈ వీడియో అంతా కలిపి మా ఆయనకి ఎప్పుడైతే హాలిడేస్ వచ్చాయో ఆ రోజు మాత్రమే. ఏంటంటే మేము ఎస్ఎస్ మాల్లో లడ్డుకి ఒకటి రీఛార్జ్ కార్డ్ అని తీసుకున్నాం కదా, లడ్డు ఆటలాడుకోవాలని చెప్పి. సో ఆ కార్డ్ అయిపోతుందని చెప్పి ఎప్పుడెప్పుడైతే హాలిడే ఉంటుందో ఆ హాలిడే టైంలో వచ్చేసి మా ఆయన లడ్డుని తీసుకొని ఎస్ఎస్ మాల్కి వెళ్ళి ఆడిపించేవాడు. సో ఇది సండే రోజు తీసింది ఫ్రెండ్స్. అక్కడ మా అక్క కూతురు వచ్చింది. సో అమ్మాయిని మా అక్క వాళ్ళు ప్రొద్దుటూరులో అంటే వాళ్ళకి ఇవ్వాలని చెప్పి వెళ్ళాము. వెళ్ళిన టైంలో లడ్డుని మళ్ళీ ఇంకోసారి ఆడిపించాలి, లాస్ట్ ఇంకా దాంట్లో 200 ఎంతో ఉందంట. అంటే మా ఆయన మళ్ళీ రీఛార్జ్ చేపించిన తర్వాత 200 బ్యాలెన్స్ మిగిలిందని చెప్పి వీళ్ళు అక్కడ కార్ ఎక్కారు చూడండి. సో వెళ్ళి ఆడుకున్నారు బాగానే. లడ్డు అయితే ఈ రీఛార్జ్ కార్డ్ వల్ల చాలా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్, అక్కడ ఆడుకోవడం కానీ అంతా కూడా. అలాగే వచ్చే దారిలో వచ్చి మేము డీమార్ట్కి వెళ్ళాము. సో డీమార్ట్ అంటే అంత బాగుందని చెప్పను, బాగాలేదని చెప్పను, పర్లేదు, యావరేజ్గా ఉంది. ఇంకా ఐటమ్స్ ఏమీ రానట్టే ఉన్నాయి, ప్రోడక్ట్ అంత ఎక్కువగా అయితే లేదు. సో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎస్ఎస్ మాల్లోది మాత్రమే. ఏంటంటే పిల్లలకి, చిన్నపిల్లలకి ఆడుకోవడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఎప్పుడు సండే, అలాగే ఉగాది రోజు, ఇంకా నిన్న రంజాన్ రోజు అయితే వెళ్ళలేదు వీళ్ళు. సో ఇప్పుడు ఇది 2 వీక్స్ నుంచి తీస్తున్న వీడియో ఫ్రెండ్స్. అక్కడక్కడ షూట్ చేశాడు మా ఆయన. సో అవన్నీ కలిపి నేనైతే ఈరోజు వీడియోలాగా నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో లడ్డు అయితే ఇప్పుడు నేను ఖచ్చితంగా వెళ్ళాలి అనేది అయితే లేదు ఫ్రెండ్స్. వాళ్ళ డాడీతో కలిసి వాడు ఒక్కడే వెళ్ళిపోగలడు. సో వాడు బాగా పాలు కూడా చిన్నగా మానుకుంటున్నాడు. ఇప్పుడు వానికి 1.5 ఇయర్ అవుతుంది. సో కాబట్టి పాలు కూడా సరిగా ఏం తాగట్లేదు. సో లడ్డు అయితే నేను ఎక్కడికి పోయినా నా వెంటే ఉంటాడు ఫ్రెండ్స్. మామూలుగా ఇంటి దగ్గర అయితే వాళ్ళ నాన్న ఉంటే మాత్రం నన్ను అస్సలు పట్టించుకోడు. ఇప్పుడు కూడా నా దగ్గరే ఉన్నాడు. మీకు వాడి అరుపులు అయితే వినిపిస్తున్నాయి కదా. సో లడ్డు అయితే వాళ్ళ డాడీ ఇంటి దగ్గర ఉన్నాడంటే వాడికి ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్. ఎంత అసలు నా దగ్గర అయితే అస్సలు ఉండడు. వాళ్ళ డాడీని వాడు పిలవడం కూడా అమ్మ అమ్మ అంటాడు. ఎప్పుడో ఒక్కసారి నాన్న లేకుంటే దాది దాది అంటుంటాడు. సో చూడండి, వీళ్ళిద్దరు ఏంటంటే చాలా అల్లరి ఫ్రెండ్స్ ఇంట్లో ఉంటే మాత్రం. సో నేను అందుకని చెప్పి ఏం కొంచెం టైం ఉన్నా వెళ్ళమని చెప్తాను. ఏంటంటే మా ఆయనకి చిన్నపిల్లల్ని ఆడిచ్చే ఓపిక అనేది చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. నాకంటే కూడా చాలా బాగా ఆడిపిస్తాడు. లడ్డూనైతే మాత్రం తన మా ఆయనకి నిద్ర వస్తున్నా కూడా లడ్డు కోసమైనా మేలుకుంటాడు.
సో అది విషయం. సో ప్రొద్దుటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే నేను ఇచ్చే అడ్వైజ్ అయితే, వీలైతే ఎస్ఎస్ మాల్లోకి వెళ్ళండి. వెళ్ళి చిన్నపిల్లల్ని ఆడిపించడానికనే కాదు, ప్రతీదీ ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ. సో వెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, లడ్డుకి కొంచెం ఈ మధ్య హెల్త్ బాగుండట్లేదు. సో వాడు ఏంటంటే వామిటింగ్స్, మోషన్స్ ఇలా ఎక్కువ అవుతున్నాయి, ఎండ కదా. సో ఏంటంటే, సో వీలైనంత వరకు చిన్నపిల్లల్ని ఎండకందు తిప్పొద్దు ఫ్రెండ్స్. నేనైనా కూడా మా అమ్మ వాళ్ళకి వాడిని ఇస్తే మార్నింగ్ 6:30, 7 ఆ టైంలో ఇస్తాను, లేకుంటే ఈవినింగ్ 5 తర్వాత ఇస్తాను. అంతకు మించి నేను గడ్డికి కూడా వెళ్ళడం అయితే ఈవినింగ్ 5:30 తర్వాతే వెళ్తున్నాను. అంటే ఈ గడ్డికాయ దగ్గరే కాబట్టి సో నేనేమంత భయపడను. అది కాకుండా మెయిన్ రోడ్లో దారిలోనే కాబట్టి నాకు అంత భయం అనిపించదు. అది కాకుండా 7 అవుతుంది కదా మబ్బు అయ్యేసరికి, చీకటి పడేసరికి, సో అందుకని చెప్పి నేనేం భయపడను. సో నేను చెప్పే అడ్వైజ్ ఏంటంటే, చలి ఎండల కాలం కదా అని చెప్పి ఐస్ క్రీమ్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఇలాంటివి ఏమి ఇవ్వద్దు. అలాగే మరీ వాళ్ళని ఎండకు తిప్పడం కానీ ఇలాంటివి ఏది చేయొద్దు ఫ్రెండ్స్. ఏంటంటే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, మా ఊర్లో అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. నిన్న వామి వేసేసరికి అవి వామి అయ్యుంటే ఇంకా నా పరిస్థితి ఎలా ఉండేదో నాకు తెలియదు. జస్ట్ అవి కట్టలు చుట్టిన, ఆల్రెడీ చుట్టిన కట్టలు పెట్టడానికే నాకైతే నేను ఫుల్ టైర్డ్ అయిపోయాను ఫ్రెండ్స్. నిన్న గడ్డికి కూడా పోలేదు నేను. ఈ మధ్య దాదాపు ఒక 1 వీక్ అవుతుంది నేను గడ్డికి సరిగా వెళ్ళక. సో జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇదైతే D mart friends. D mart back side. D mart బయట చూడ్డానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది బ్యాక్ సైడు ఏసీ, ఆ లోపల ఉండే ఏసీ గాలంతా బయటికి వస్తుంది. నేను లడ్డు మా ఆయన బిల్లు వేపించుకురావడానికి వెళ్ళేసరికి మేమిద్దరం బయటికి ఏదోలా ఎస్కేప్ అయ్యి వచ్చేసి బయట అయితే ఏసీ చల్లగాలి వస్తుంది ఫ్రెండ్స్. అక్కడ నిలబడ్డాము. సో అక్కడ బిల్లు వేపించడానికి అయితే మినిమం టు మినిమం ఎంత లేదన్నా కూడా ఒక 1 అవర్ 2 అవర్స్ అలా టైం పడుతుంది. సో అందుకని చెప్పి మేము ఏమీ తీసుకోలేదు. జస్ట్ లడ్డూకి ఒక చిన్న బాటిలు, అలాగే వాడి కాళ్ళకి చెప్పులు తీసుకొని బయటపడ్డాము. సో అది కాకుండా ఇది సండే తీసిన వీడియో ఫ్రెండ్స్. ఆ సండే టైంలో ఇంకా చాలా ఎక్కువ ఉంటారంట. సో అందుకని చెప్పి మేము ఏదోలా వెనక్కి అయితే వచ్చేసాము, ఎస్కేప్ అయ్యి. అంటే డబ్బులు కట్టకుండా కాదు, కట్టేసే వచ్చేసాము. సో ఇది చూడండి, ఆ చెప్పులు తీసుకొచ్చాను లడ్డూకి. వేసిన తర్వాత లడ్డు అయితే వాటినైతే అస్సలు విప్పలేదు ఫ్రెండ్స్. నైటు వాడు ఆ చెప్పులతోనే నిద్రపోయాడు. అసలు ఒంటి మీద బట్టలు అయితే లేవు కానీ ఆ చెప్పులు అయితే ఉన్నాయి.
సో ఇది చూడండి, ఇది నిన్న తీసిన వీడియో. వాడికి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. సో ఇక్కడ మాకు ప్రొద్దుటూరులో ఏదో చీటాకు పాటాకు అని ఏదో కడతారంట ఫ్రెండ్స్. అక్కడికి వాడికి ఎప్పుడు హెల్త్ బాగాలేకపోయినా అక్కడికి వెళ్ళి కట్టిస్తాము. సో అందుకు మా ఆయన వెళ్తున్నాడు, నేనైతే వెళ్ళలేకపోయాను. సో వాళ్ళిద్దరిని వాడు ఎలాగో పాలు కూడా తాగడు కదా అని చెప్పి నువ్వే పోయి కట్టించుకొని రా అని చెప్తే వెళ్ళాడు. సో అక్కడ వెళ్దాం కదా అని చెప్పి తల దువ్వుతాను రారా అంటే అస్సలు మా ఆయనకు వాడు మాట వినట్లేదు. మా ఆయనతో గోం పడుతున్నాడు లడ్డు. చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో. రావా అంటే రాను అని తల ఊపుతున్నాడు. రాను అని చెప్పి ఇంట్లోకి చిట్టి చిలకమ్మ పాటలు పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. సో చూడండి మళ్ళీ వెళ్తున్నాడు అని చెప్పి ఏడుస్తున్నాడు లడ్డు. చాలా అల్లరి ఫ్రెండ్స్ లడ్డు అయితే. లడ్డు వల్ల నా లైఫ్లో ఒక సంతోషం ఫ్రెండ్స్, చాలా చాలా సంతోషం లడ్డుతోనే వచ్చిందని అని చెప్పగలను నేనైతే. సో ఇప్పుడైతే ఫైనల్గా వాళ్ళు వెళ్ళిపోయారు. లడ్డు మళ్ళీ ఏడుస్తూ వెళ్ళిపోయాడు వాళ్ళ నాన్నతో పాటు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. సో ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.